మధ్యాహ్న కాల సమయంలో శిష్యులు బలహీనత గల కారణాలు. మనమందరము ఆయన శిష్యులని చెప్పుకుంటున్నాం. ఆయన మన తండ్రి అని, మనమంతా ఆయన మన కుమారులమని మనం చెప్పుకుంటున్నాం, మంచిదే. ఎందుకు శిష్యులైనటువంటి మనకు బలహీనతలు ఏర్పడుతున్నాయి? బలహీనులుగా ఎందుకు మనము ఉంటున్నాం? కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా పరిశుద్ధ లేఖన గ్రంథం బైబిల్లో నుంచి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదవ వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు ఎందుకు ఆయనను వెళ్ళగొట్టలేకపోయారు? ఆ దెయ్యమును ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారు? ఏకాంతముగా ఆయన అడిగిరి. అందుకైన ప్రార్థన వల్లనే ఉపవాసం వల్లనే అని కానీ మరి దేవుని వలనైనను ఏ విధముగా వదిలిపోదు, అసాధ్యము వారితో చెప్పుట చూసినటువంటి వారుగా ఉన్నారు. ఏమి చెప్పాడు దేవుడు? దయ్యం పట్టిన వానిని ఆటంకపరుస్తున్న శిష్యులు ఆ ప్రభువును ఆటంకపరచుకుడి అన్న నేడు సంఘాల్లో ప్రతి పనిని పరిచర్యను వ్యంగ్యంగాను అపవాది చేత ప్రేరేపించబడినటువంటి వారు వింత రకమైనటువంటి కార్యక్రమాలు సంఘ కార్యక్రమాల్లో ఆటంకాలు కలిగిస్తున్నారు. సంఘాల్లో ఉన్న సంఘములో ఉన్న వారి పెద్దగాని ఆటంకం కానీ ఉన్నారు. బలహీనతలు సంఘములో వచ్చి ఆటంకాలు పరచుటకు గల కారణం ఏంటంటే వారు అపవాది చేత ప్రేరేపించబడినటువంటి వారు, అపవాది అనేటువంటి భ్రమలో ఉంటున్నారు. ఎందుకు శిష్యులు దేవుని యొద్దకు దయ్యం పట్టినటువంటి వాడిని రానిట్లేదు? దేవుడు చేస్తున్నటువంటి అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు వారు ఎరిగినటువంటి వారే కదా, వారు చూశారు కదా, ఆయన ఎటువంటి మహత్కార్యములు జరిగించారో చూశారు కదా. ఎందుకు అల్ప విశ్వాసులుగా వారు అతన్ని రానియకపోతున్నంటే నేడు సంఘాల్లో కూడా అదే పరిస్థితి ఉన్నది. తను తాను నిలదొక్కుకోవాలంటే కొత్త వారికి అవకాశం రానివ్వటం లేదు. రెండవది అంటున్నాడు కదా మత్తయి సువార్త రెండవ ఇరవై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, శిష్యులు చూసి కోపపడి ఈ నష్టం ఎందుకు శిష్యులు ఈ నష్టం ఎందుకు శిష్యులు కోపడుతున్నారు. అత్తరుబుడ్డి తెచ్చిన స్త్రీ మీద కోపపడుతున్నటువంటి వారు ఎందుకు వచ్చిందామె? అసలు అత్తరుబుడ్డి ఎందుకు తీసుకుని వచ్చిందామె? ప్రభువు పాదాలను కడగాలని. పరిశుద్ధ జీవితంలో జీవిస్తున్నటువంటి క్రైస్తవుడా, నీ హృదయం అనేటువంటి కన్నీళ్లతో ఆయన పాదాలను నీవు నేను కడగలగాలి. నమ్మేం మంచిదే, ఆరాధన చేస్తున్నాం మంచిదే, కానీ ఆయనతో ఉండే శిష్యులు ఎందుకమ్మా నీవు ఈ అత్తరబుడ్డ తీసుకుని వచ్చావు? ఇది అమ్మి ఎవరికైనా పేదలకు ఇవ్వవచ్చు కదా.
మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వీటన్నింటికంటే ఉన్నతమైనటువంటి వాడు. అందుకంటున్నాడు, శిష్యులు కోపాన్ని మానాలి. ఆ స్త్రీ దేవునికి ఖర్చు చేస్తే మీరెందుకు కోపము కోపముతో పని అమ్మ చేయలేదు? మంచి పని చేసినందుగా మంచి పని చేస్తే కొందరికి ఏమివ్వాలి? కోపపడకూడదు కదా, ఆనందపడాలి కదా. మీరు ఎందుకు విచారిస్తున్నాడని దేవుడు వారిని గద్దించినటువంటి వాడుగా ఉన్నాడు. నేటి దినాల్లో మంచి పని చేసేటువంటి వారి మీద అసూయలు, అపాండాలు మోపేటువంటి వారు సంఘాల్లో లేకపోలేదు. మనం చూస్తున్నాం, ఎప్పటి నుంచో ఈ కార్యాలు చూస్తున్నాం. మంచి వారి పట్ల అసహనము, అపార్థమైనటువంటి మాటలు, ఏదో ఒక రకమైనటువంటి వింత క్రీడల్లో వారిని ఇరికించి సంఘంలోంచి బయటకు తోలివేయాలనేటువంటి ఆలోచన, ఇది అపవాది చేసేటువంటి కుతంత్రాలు మాత్రం. ఈ సత్యాన్ని గ్రహించుకోవాలి. అందుకంటున్నాడు కదా మార్కు సువార్త నాలుగు నలభైలు అంటున్నాడు, అప్పుడు ఆయన మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారు. భయపడేటువంటి వాళ్ళు ఎవరిళ్ళు? నమ్మకం లేనటువంటి వారు, అపనమ్మకం కలిగినటువంటి వారు, దేవుణ్ణి ఇష్టంగా హృదయంలో చేర్చుకోలేనటువంటి వారు, అపనమ్మకం, అభద్రత భావము కలిగినటువంటి వారు. ఎందుకు భయపడుతున్నారు మీరు? మీరు జీవము కలిగినటువంటి దేవుని మాటలు వింటున్నారు కదా, జీవము కలిగినటువంటి దేవుని మీరు ఆరాధిస్తున్నారు కదా, ఆయనను సేవిస్తున్నారు కదా, ఆయన మిన్ను మిమ్మల్ని కాపాడుతున్నాడు కదా, మీరు ఎందుకు ఇంకను బాధపడుతున్నారని ఆయన శిష్యులను అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, సముద్రం మీద శిష్యులు ఆ పనిని శిష్యులు అదెదుగో చాలా గొప్పది. అంటే శిష్యరికము నిరంతరము సాగేటువంటి ప్రక్రియ, ఒక గురువు పట్ల ఒక శిష్యునికున్నటువంటి నిబద్ధత. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పట్ల నీవు నేను ఎట్టి భావము బాధ్యతను కలిగినటువంటి వారంగా ఉన్నాం. ఆయన వస్తున్నాడు, ఇదిగో ధోనిలో ఉన్నటువంటి శిష్యులు భయపడుతున్నారు. అంటే గురువుని వారు గౌరవించలేనటువంటి స్థితి, గురువు పట్ల ప్రేమను కనపరచలేనటువంటి స్థితి. ఈ దినాల్లో నీ హృదయం నా హృదయంలో ఉన్నదేమో, పైకి మాత్రము భక్తి వేషాలుగా కనబడుతున్నాము, కానీ మన హృదయం ఎలా ఉన్నది? మురికి గుడ్డవలే ఉన్నదేమో. ఒకవేళ తుడుచుకుంటే పోయేది కాదు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఆ క్రీస్తు మాటలు వింటున్నప్పుడు క్రీస్తు మాటలు వింటున్నప్పుడు యథార్థమైనటువంటి హృదయము, యథార్థమైనటువంటి ఆలోచన, నడవడిక కలిగినటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా, ఆ అంటున్నాడు చూడండి, అనేది చాలా గొప్పది. శిష్యులేకము నిరంతరము సాగే ప్రక్రియ. శిష్యులు గురువులు పాదాల దగ్గర నేర్చుకోవాలి. ఆ పరమ గురువైనటువంటి ప్రభువు ఆయన మాటలు నమ్మి వాడు శిష్యులుగా కొనసాగేటువంటి వాడు, నిరంతరము కొనసాగేటువంటి వాడుగా ఉంటాడు. మన ప్రారంభ గురువు ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుయే.
ఈ సత్యాన్ని ఎరిగినటువంటి సహోదరి సహోదరులారా, నిజముగా ఆయనను గౌరవిస్తున్నామా? ఆయన పాదాల చెంత కూర్చొని బ్రతిమలాడగలుగుతున్నామా? నేనైతే పాదాల చెంత బ్రతిమలాడాను. దరిద్రమైనటువంటి స్థితిలో నుంచి ఆయన ఉన్నతమైనటువంటి స్థితిలోనికి, ఆయన సేవా పరిచర్యలోనికి నన్ను ఆయన తీసుకుని వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ బ్రతుకు కాలం అంతా ఆయన కొరకే బ్రతకాలి. బ్రతికేటువంటి కాలం అంతా ఆయన కొరకే జీవించాలని ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాను. నాలుగో మాట అంటున్నాడు కదా మార్కు సువార్త నాలుగు నలభై ఒకటిలో అంటున్నారు, వారు మిక్కిలి భయపడి ఆయన ఎవరో, గాలియు సముద్రము ఆయనకు లోబడుచున్నది ఒకరితో ఒకడు చెప్పుకుంటున్నారు. నిజముగా ఆయన మాటలో యథార్థత ఉన్నది. ఆయన యథార్థత కలిగినటువంటి వాడు. ఆయన మాటకు సమస్తము అంటే సృష్టి యావత్తు మొత్తము కూడా లోబడుతున్నది కదా అని శిష్యులు ఒకరికొకరు భయపడుతున్నారు. శిష్యులు సముద్రం మీద ఎవరు భయపడుతున్నారు. వారి ప్రక్కన ప్రభు ఉన్నారు, వారికి భయము ఎందుకు? నేడు దేవుడు ఉన్నాడు, వాక్యం ఉన్నది, సహవాసం ఉన్నది, సంఘం ఉన్నది. అయితే భయపడుతున్నారు. ధైర్యము తెచ్చుకోండి అన్న మాట ద్వారా ముందుకు మనం సాగేటువంటి వారముగా ఉండాలి. ఎందుకు భయపడాలి? జీవము కలిగినటువంటి దేవుని మనం ఆరాధిస్తున్నాం. జీవము కలిగినటువంటి దేవుని యొక్క పాదాల చెంత మనం కూర్చున్నాము కదా. నీవు నేను ఎందుకు భయపడాలి? భయపడేటువంటి వారముగా ఉండకూడదు. ఈ సృష్టిని నోటి మాటతో సృష్టించినటువంటి సృష్టికర్తను మనము పూజిస్తున్నాము, ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం, కీర్తిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. భయపడేటువంటి వారముగా ఉండకూడదు. ఎవరి అభిప్రాయాలు వారికి ఉండవచ్చు, ఎవరి ఆలోచన వారికి ఉండవచ్చు, ఎవరు వారి ఇష్టానుసారముగా ఆ దేవుళ్ళను వారు పూజించుకోవచ్చు. కానీ జీవం కలిగినటువంటి దేవుణ్ణి ఎరిగినటువంటి సహోదరి సహోదరులారా, నీ నా ఆలోచనలు, నీ నా ఉద్దేశాలు ఎలా ఉన్నవి? మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదిలో ఆయన ధోని అమరమున తలగడి మీద నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించుచున్నాము, నీకు చింత లేదా? నిజముగా ఆయన పాదాలు చింత లేదా ఆయన నెరిగినటువంటి వారమైన మనము చింతపడగలమా? మనోధైర్యము, మనోనిబ్బరమైనటువంటి దాంతో జీవించాలి. ఎవరు చింతించేటువంటి వాళ్ళు? ఈ లోక సంబంధమైనటువంటి పాపములో పట్టబడినటువంటి వారు, లోకం మర్యాదలను, లోక పాపములో జోలిలో ఉన్నటువంటి వారు. నీ హృదయం నా హృదయంలో పాపం లేకపోతే మనం ఏ రీతిగా కూడా భయపడాల్సినటువంటి వారముగా లేవు. వారు భయపడుతున్నారు. అయ్యా నువ్వు ఎలా నిద్రపోతున్నావు? ఆయన అమరం మీద తలబెట్టుకుని నిద్రపోతుంటే, అయ్యా నీకు చింత లేదా, మేము నశించిపోతున్నామే అని ఆయనను అనగా, శిష్యులు సముద్రమును తొందరపాటు చూడటము. నేడు సంఘాల్లో కూడా శిష్యులు అనబడుతున్నటువంటి వారు కొందరు ఎంతో తొందర గాబరం చేస్తున్నటువంటి హడావుడిగా ఉంటారు, నిలువుగా ఉండరు, నిదానముగా ఉండరు. వారి ఇష్టానుసారంగా వారు వారి ఇష్టానుసారమైనటువంటి రీతిగా మాట్లాడాలని వారు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి దేవుని మాటలు వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, మన ఇష్టానుసారము మన చిత్తానుసారముగా మనము బ్రతకూడదు, ఆయన చిత్తానుసారం. ఎందుకంటే ఆయన స్వరూపం ముందు మనం సృష్టించబడినటువంటి వారముగా ఉన్నాం. ఆయన స్వరూపం ముందు సృష్టించబడినటువంటి మనము ఎలా ఉండాలి? మన చిత్తానుసారం కాకుండా దేవుని చిత్తానుసారం. దేవుడు మనల్ని కాస్తున్నాడు, మనలను పాలిస్తున్నాడు అనేటువంటి విధానంలో నీవు నేను ఉండగలగాలి. ఎప్పుడు ఉండగలుగుతాం ఆ రీతిగా? ఆయనను నిజముగా సొంత రక్షకుడిగా నీవు నేను అంగీకరించాలి. పేరుకు మాత్రమే ప్రార్థన అనుభవం కాదు, పూజ చేయడం కాదు, కానీ ఆయనను ఖచ్చితంగా గణపరచాలి. ఆయన నామమునకు ఎన్నడూ కూడా నీవు నేను అవమానం తెచ్చేటువంటి వారముగా ఉండకూడదు అంటున్నాడు కదా. మరొక మార్కు సువార్త నాలుగో అధ్యాయము వచనము ముప్పై ఆరులో అంటున్నాడు కదా, వాడు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో ఎక్కించుకొని పోయి మరునాడు మరికొన్ని దోణులను వచ్చాయి, సముద్రంలో శిష్యుల తర్వాత ఉన్నారు అని గమనించలేకపోయారు. ఆయన మన మధ్యలోనే ఉండగా మనము దిగులు పడగలమా? ఆయన జీవము కలిగినటువంటి దేవుడు, ఆయన మనలో ఉన్నాడు. అందుకంటున్నాడు కదా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామం పేట ధ్యానిస్తారో వారి మధ్య నేను ఉన్నాను, వారి మధ్య నేను సంచరిస్తున్నాను, వారికి ఏ కీడు రాదు, ఏ అపాయం రాదు. నిజముగా వారిని కాపాడేటువంటి వాడను, ధైర్యపరిచేటువంటి వారును, ఘనపరిచేటువంటి వాడను నేనని ఆయన చెప్తున్నాడు కదా. ఆ మాటలు నీవు నేను నిలపోతున్నావు. మనం చూడగలిగితే యోసేపు అన్నదమ్ములు తృణీకరించారు, మోసగించారు, అమ్మివేశారు. కానీ దేవుడు ఉండాడుగా. యోసేపు ఎలా ఉన్నాడు? రెండింతలుగా ఆశీర్వదించబడ్డాడు. ఎక్కడైతే బానిసగా అమ్మబడ్డాడో అదిక్కడే ప్రధానమంత్రిగా ఉన్నాడు. దావీదును ఆశీర్వదించాడు. దావీదుకు తోడున్నటువంటి దేవుడు ఏషాబుకు తోడుగును. దావీదును ఎలా ఉన్న అడవిలో అరణ్యంలో గొర్రెలు మేపేటువంటి దావీదును ఒక రాజ్యమునకు రాజుగా నిర్మించాడు. నిజముగా ఆయన చిత్తమును ఎరిగినటువంటి నీవు నేను ఎలా ఉన్నాము? ఆయన ఉన్నాడు, ఆయన మనతో ఉన్నాడు అనేటువంటి నమ్మిక ఉంచాలి. దానియేలును సింహాల బోన్లో నుంచి కాపాడినటువంటి దేవుడు కదా. ఆకలితో ఉన్నటువంటి సింహాలు ఏం చేయాలి? దావీదును చీల్చుకొని తినాలి. కానీ సింహ సింహాలు సాష్టాంగ నమస్కారపడినవి. నిజముగా ఆయన మనతో ఉంటే మనల్ని ఆ రీతిగా కాబట్టి యోబుని రెండింతలుగా ఆశీర్వదించినటువంటి వాడు. ఒకే రోజులో అన్నీ కోల్పోయినటువంటి యోబు రెండింతలుగా ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము చూడండి, నిరాశ నిస్పృహల్లో ఉన్నటువంటి అబ్రహామును ఆశీర్వదించలేదా? జనములందరికీ విశ్వాసులకు తండ్రిగా చేయలేదా? నీవు నేను ఎందుకు వినలేకపోతున్నాం సహోదరి సహోదరులారా? మానవమాత్రులైనటువంటి నీవు నేను ఆయన చెంతకు చేరకపోవడానికి కారణము ఏమై ఉన్నదంటే లోకాశలే. లోకంలో ఉన్నటువంటి ఈ కొద్దిపాటి ఆశలకు మనం లోనవుతున్నాం. లోనైనటువంటి నీవు నేను ఎలా ఉండండి, వ్యర్థమైనటువంటి జీవితంలో జీవించడానికి ఇష్టపడుతున్నామే కానీ నిజముగా దేవుణ్ణి ఎరిగి ఆయన నిజమైనటువంటి దేవుడు, అన్ని విధాల మనల్ని ఆదరించేటువంటి వాడు ఆయనని నీవు నేను గ్రహించగలుగుతున్నామా? ఆయన శిష్యులుగా ఉన్న మంచిదే, మనలో ఉన్నటువంటి బలహీనతలను మనం విడిచిపెట్టగలుగుతున్నామా? ఎప్పుడు విడిచిపెడతాం మనము? ఎప్పుడు విడిచిపెడతాము? ఆయన మన హృదయమైనటువంటి ఇంటిలోనికి మనం చేర్చుకున్నప్పుడు నిజముగా లోకాశలను విడిచిపెడతాం. అంత మాత్రం కాకుండా శిష్యుల్లో ఏముండకూడదంటే కపటం అనేటువంటి ఉద్దేశాలు ఉండకూడదు. ఎందుకంటే మనలో భయపడేటువంటి తత్వము, లోకమనేటువంటి ముసుగులో మనము దాగుకొనుక ఏం చేయాలి? లోకాన్ని మనము వ్యతిరేకించేటువంటి వారు, లోకానుసారమైనటువంటి జీవితము కాకుండా దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితం, దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితంలో నీవు నేను జీవించగలగాలి. అంతేగాని మిక్కిలి ఆనందించేటువంటి వారముగా ఉండాలి, మిక్కిలి సంతోషించేటువంటి వారముగా ఉండాలి, మిక్కిలి సంతోషంతో ఇతరులను ఆయన వైపు ఆకర్షించబడేటువంటి వారముగా ఉండాలి. ఇది కదా దేవుడు మనకు కోరుకుంటున్నటువంటి శ్రేష్టమైనటువంటి వరములు. నీవు నేను ఎందుకు భయపడుతున్నా? ఒకవేళ పాపంలో మ్రగ్గుతున్నామేమో, పాపం అనేటువంటి వలలో చిక్కుపడ్డామేమో, పాపం అనేటువంటి అంధకార సంబంధ క్రియల్లో నీవు నేను ఇరుక్కున్నామేమో, జాగ్రత్తగా ఆ క్రియల నుంచి నువ్వు విడిపించబడు సహోదరి సోదరులారా, విడిపించబడాలి. విడిపించబడితే నీకు మోక్షము, విడిపించబడితే నీ కుటుంబం రక్షించబడుతుంది. విడిపించగలిగితే దేవుడి ఎలా నీవు మేలులు పొందేటువంటి వాడుగా ఉన్నావు. అంతేగాని మనం ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా కానీ ఆయన కృప మెండినటువంటి దీవులు నీకు నాకు తోడుగా ఉంటే మనం ఎక్కడ భయపడేటువంటి వారం కాదు. ఆయన కృప నిరంతరము తోడుగా ఉంటుంది. యోసేపుకు తోడు ఉన్నది, దావీదుకు తోడు ఉన్నటువంటి, దానియేలుకు తోడుగా ఉన్నది, యోబుకు తోడుగా ఉన్నది, అబ్రహాముకు తోడుగా ఉన్నటువంటి ఆయన కృప నీకు నాకు తోడు ఉండదా? నిన్ను నన్ను రక్షించదా? నిన్ను నన్ను పరమందు చేర్చదా? అంటే ఆత్మీయమైనటువంటి విశ్వాసములో, ఆత్మీయ స్థితిలో, ఆత్మీయమైనటువంటి నమ్మకము, ఆత్మీయమైనటువంటి భక్తి, ఆత్మీయమైనటువంటి ఉత్తేజపరిచేటువంటి స్థితిలో నీవు నేను ఉండగలిగితే ఇట్టి ఆపదల నుంచి నిన్ను ఆయన కాపాడతాడు. నిజముగా ఆయన శిష్యులు ఎందుకు బలహీనతలుగా ఉన్నారంటే దేవుని యొక్క కృపను పొందలేనటువంటి వారుగా ఉన్నారు. ఆయన మహిమను చూస్తూ చూడలేకపోతున్నాడు, ఆత్మీయమైనటువంటి విశ్వాసంలో నడిపించబట్టలేదు. సహోదరి సహోదరులారా, హృదయ వేదంతో ఈ మాటలు చెప్తున్నాను. శిష్యులు అంటున్నాం, ఆయన ఎరిగినటువంటి వారముగా అంటున్నాం. ఆయన అనుగ్రహించేటువంటి కృపను పొందుకోలేకపోతున్నామంటే నీలో రవ్వంతైన అవిశ్వాసం ఉన్నదేమో ఒకసారి పరిశీలించుకో, పరీక్షించుకో, నీ హృదయాన్ని సరిచేసుకో. నీ హృదయాన్ని సరిచేసుకుంటే నీవు దేవుని రాజ్యంలో వారసత్వాన్ని పొందుకునేటువంటి వాడవుగా ఉంటావు. పొందుకునటానికి నీ నా ప్రయాస, నీ నా ప్రయాస.
నీ విశ్వాసం నా విశ్వాసం ఎలా ఉండాలంటే, నిన్ను నన్ను పరమందు చేర్చాడంటే ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవాల్లో నీవు నేను ఎప్పుడు ఉండగలుగుతాము, ఎప్పుడు ఆయన ఎందుకు కృప చూపిస్తామో, మెండైనటువంటి ఆశీర్వచనముతో ఆయన మనల్ని నింపేటువంటి వాడుగా ఉన్నాడు. ఇటు ఆ ఆశీర్వచనము పొందుటకు పొందుకునేటువంటి వారముగా ఉండుటకు నీవు నేను ఇష్టపడుతున్నామా? అట్లా ఇష్టపడితే ప్రభు నీ పట్ల మేలు జరిగించబోతున్నాడు. ఈ సత్యాలను ఎరిగినటువంటి ఓ శిష్యులారా, దేవుని సేవకులారా, బిడలారా, ఆత్మీయ స్థితిలో నడిపించబడుతున్నటువంటి వారారా, ప్రభువు ఆగమనము స సమీపిస్తున్నది. ఈ సత్యాన్ని గ్రహించి నీవు నేను ముందుకు కొనసాగేటువంటి వారముగా ఉండాలని ప్రభు పేటి మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.